నమస్తే వెల్కమ్ టు ఏఎన్ సిటీ న్యూస్ ఇక వార్తల్లోని వివరాలు ప్రపంచ పొగాకు వ్యతిరేక దినాన్ని పురస్కరించి భద్రాద్రి కూత్తగూడెం జిల్లా ఇల్లెందు నియోజకవర్గ ఎమ్మెల్యే కోరం గనకయ్య ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు ఎమ్మెల్యే కోరం గనకయ్య కార్యాలయంలో తెలంగాణ తల్లి చిత్రపటానికి పూలమాలలు వేసి జాతీయ జెండాను ఆవిష్కరించారు అనంతరం ఎమ్మెల్యే కోరం కనకయ్య ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు కార్యక్రమంలో ఇల్లెందు నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు కార్యకర్తలు మహిళా నాయకురాళ్లు పాల్గొన్నారు

మరి వారొక గొప్ప నాయుడిగా వెలుగు మరి ఇందరమ్మని అదేవిధంగా సోనియా గాంధీని అందరినీ కూడా మోసం చేసి పది సంవత్సరాలు పార్టీ నేర్పాలి ఇక్కడ ప్రభుత్వాన్ని ఒకసారి గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ రాష్ట్రం కంటే భారతదేశం కోసం త్యాగాలనిపించినటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి మరి సోనియా గాంధీ గారు ఆనాడు ఏడు గారు ప్రధానిగా ఉండి దేశం కోసం పోరాటం చేసి ఎన్నో ఇబ్బందులు పడి దేశం కోసం ప్రాణారోపించేటువంటి గొప్ప వ్యక్తులు ఆ కుటుంబం ఒకటి అంటే ఇందిరాగాంధీ గారు రాహుల్ గాంధీ గారు అందరూ కూడా తాగా చేసినటువంటి గొప్ప కుటుంబం మరి ఉన్నారు తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి సోనియా గాంధీ గారిని అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అదే కాకుండా ఇప్పటికి కూడా నిరంతరం పేద ప్రజల కోసం ప్రియాంక గాంధీ గారు సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు కూడా ఇప్పటికి కూడా పనిచేస్తా ఉన్నారు దేశం కోసం అది ఎవరు గుర్తుపెట్టుకోవాలి బీజేపీ ప్రభుత్వం వచ్చి మనకున్నటువంటి పేద నిరుపేదలు కూడా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు బీజేపీ మూడు సార్లు కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు ఎవరైతే పెద్దవారు ఉన్నారో వారికి వత్తస్సు పలికేటువంటి పరిస్థితి బోజేపీ పరిపాలన మరి నాడు పేదలు నిరుపేదలు అందరూ కూడా సంక్షేమ పథకాలు ఇస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ అభివృద్ధి తెలంగాణలో ఎవరిని ఎవరు గుర్తుపెట్టుకోలే కేసీఆర్ గారు మోసం చేశారు బీజేపీ పార్టీ ప్రజలను మోసం చేస్తుందో రేపు వచ్చే కాలంలో రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలని చెప్పి గొప్ప లక్ష్యంతో తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి ప్రతి పేద కుటుంబం కూడా ఒక సంక్షేమంతో ఒక కట్టుబడితో ముందుకు పోతూ ఉంది కాబట్టి మనం కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలి ప్రధాని చేస్తేనే బడుగు బలహీన వర్గాలన్నీ కూడా పేద నిలువల కోసం పనిచేసినటువంటి పరిస్థితి అప్పు చెప్పారు ఇందులో గారు గడుపు హావ్ ఎవరైతే పేదలు ఉన్నారో పేద కుటుంబాలన్నింటి కూడా ఆర్థికంగా బలోపేతం చేయాలి చేసినప్పుడు దేశం బాగుంటుందని చెప్పి మరి అని చెప్పారు దేశం కోసం దేశ పరిస్థితి కోసం ఒక రాహుల్ గాంధీ గారు ఆడుతున్నారు తప్ప ఎవరు కూడా వాళ్ళ అవసరాలు వారు ఉన్నటువంటి గద్దె దక్కిన చూస్తూ ఉన్నారు తప్ప ఎవరు కూడా పేదలు ఉన్న పేదల్ని పట్టించుకునే పరిస్థితి లేదు మీరు తెలంగాణలో ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చాం ఆరు ధోరణులు ఇచ్చాం ఆరు ధోరంటులు కూడా మరి ప్రజలు తరకు సంక్షేమ పథకాలు అందాలి తప్పకుండా నిలుపేదలందరూ కూడా ఆర్థికంగా బలోపితం చేయాలని చెప్పి గొప్ప ఆలోచనతో రాహుల్ గాంధీ గారు అదే కాకుండా రేవంత్ రెడ్డి గారు అందరు ఒక చక్క నిర్ణయం తీసుకుని పేదలకు నిరుపేదలకు అందరూ కూడా మరి ఈరోజు ఇందిరా మేలు పట్టాలు వచ్చే గొప్ప కార్యక్రమం కూడా మొదలుపెట్టడం జరుగుతుంది కాబట్టి దయచేసి రాబో కాలంలో రాహుల్ గాంధీ గారు ప్రధాని తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అందరం కూడా కట్టుకోవాలని చెప్పి ఉత్తర్వు చేస్తూ నమస్కారం వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి ప్రసారమయ్యే ఏఎన్సీటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు నమస్కారం